హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వాయిస్ చూసారా, మళ్ళీ తేడాగా ఉంది, మళ్ళీ గొంతు రొంపు చేసేసింది. ఏంటో అస్వస్థమాను నాకు గొంతు రొంపు చేసేస్తూ ఉంది. ఏమైందంటే మొన్న సాయంత్రం అక్కి వాళ్ళు బిర్యానీ కావాలన్నారనమాట. సరే అని బిర్యానీ చేశాను. చేసినప్పుడు ఉల్లి చట్నీ అలా చేసుకుంటాం కదా, అలా చేసిన తర్వాత నేను తినేసి నేను అక్కి వాళ్ళతో పాటు ఫైవ్ థర్టీ ఆ టైంకి తినేసా. ఆ తర్వాత ట్యూషన్ అయిన తర్వాత నేను పడుకోవడం క్వార్టర్ టు టెన్ ఆ టైంకి పడుకున్నాను. అయినా సరే మార్నింగ్కి లేచేసరికి గొంతంతా మొత్తం మూసిపోయి అసలు మాట కూడా రాలేదనమాట టూ డేస్ నుంచి. అయితే వీడియోస్ కూడా పెట్టి నాకు తెలిసి కరెక్ట్గా ఒక వన్ వీక్ అయిపోద్ది కదా. వీడియోస్ ఉన్నాయి కానీ ఎడిట్ చేసే టైం లేదు, తర్వాత ఇంట్రెస్ట్ కూడా రాలేదు ఏంటో. ఇంక అందుకని ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదు. ఇంక ఇలాగే లేట్ చేశాను అనుకో, ఛానల్ మళ్ళీ వెనకబడిపోద్ది కదా. అందుకని మళ్ళీ ఒక వీడియో అయితే ఎడిట్ చేశాను. ఇది లేటెస్ట్ వీడియో అనమాట. ఒక వారం క్రితమే అయితే ఉన్నాయి కానీ అవి ఎడిట్ చేయలేదు. ఇదైతే నిన్నటిది, నిన్నటి ఈవినింగ్ vlog అనమాట. ఇంకా స్కూల్ నుంచి రాగానే వీళ్ళు కొట్టుకోవడం అయితే స్టార్ట్ చేశారు. ఆ స్కూల్లో ఎలా ఉంటారో తెలియదు కానీ ఇంటికి రాగానే దెబ్బలాట్లు. అక్కికేమో ఆదర్శ వస్తువులు కావాలి, ఆదర్శ ఏం పోనీ చిన్నది కదా అని వాడు వదలడు. ఇంక ఇలాగే దెబ్బలాట్లు. తర్వాత ఇంకొచ్చిన తర్వాత నా అమ్మ నాకు ఉప్మా కావాలని అడిగాడు అనమాట ఆదర్శ్. ఇప్పుడు ఉప్మా చేస్తే మళ్ళీ సాయంత్రం ఇంక భోజనం తిన్నారు కదా ఇంకా వాళ్ళు, అందుకని ఏం చేశానంటే ఇంక భోజనం లాగే ఉప్మా అయితే చేసేసాను. ఏ నూక ఉప్మా అంటే ఇది బియ్యం నూక ఉంటుంది కదా, వరి నూక, ఆ వరి నూక ఉప్మా అయితే చేశాను అనమాట. అది చేస్తూనే పక్క నుంచి అయితే హీటర్ అయితే పెట్టేశాను. హీటర్ అయిపోయిన తర్వాత ఆదర్శకి కొన్ని వాటర్ అయితే కలిపేసి ఇంకా అక్కి కూడా స్నానం చేసాను చేయించాను అనమాట. అయితే అక్కి చూడండి ఏడుస్తుంది, ఒక్కటేసాను అనమాట. ఎందుకంటే స్నానం ఫుల్గా చక్కగా చేయించేసిన తర్వాత టవల్ కోసం అని లోపలికి వచ్చాను అంతే. మళ్ళీ ట్యాప్ ఆన్ చేసేసి సోప్ అంతా తీసేసుకొని ఇంకా ముద్ద ముద్ద చేసేసి చేతులకి అదంతా రాసేసుకుంది. నాకు ఇంకా కోపం వచ్చింది, ఎందుకంటే అప్పటికే టైం అవ్వట్లేదని అయిపోతుందని గబగబా గబగబా అన్ని వర్క్స్ ఫాస్ట్గా చేస్తుంటుంది, మళ్ళీ డబుల్ వర్క్ చేస్తున్నాను నా చేత. అందుకని ఒక్కటేసాను గట్టిగా, అందుకని ఏడుస్తుంది. అయితే ఆ కచ్చీఫ్ ఆ ఏడుపులో కూడా చూడు నాకు పని ఎలా చూపిస్తుందో, కచ్చీఫ్ ఎక్కడ పడింది అంటే అక్కడ ఉంది అక్కడ ఉందని చూపిస్తుంది. ఇంకా అలా ఏదో ఒకటి వేసిన తర్వాత ఇంకా రెడీ అయితే చేసేసి ఇంకా ఇంక వీళ్ళిద్దరికీ కూర్చోబెట్టి అయితే ఉప్మా అయితే తినిపించాను. అది వేడి వేడి మూలన బాగుంది. తర్వాత వాటర్ కూడా కరెక్ట్గా వేసాను అనమాట, అందుకని పొడి పొడిగా భలే వచ్చింది, చాలా బాగా వచ్చింది అనమాట. టేస్ట్ కూడా బాగుంది. వీళ్ళు ఇంకా మంచిగా తింటారని చెప్పేసి దాంట్లో బంగాళదుంపలు అవి వేసాను అనమాట. మామూలుగా అయితే ఉప్మాలో బంగాళదుంపలు అవి వేసుకోరు కదా చాలామంది, నేనైతే టమాటా బంగాళదుంపలు ఇలాంటివన్నీ వేస్తాను, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అందుకని వేసాను. వీళ్ళైతే ఇష్టంగా తింటారనమాట. ఇంకా అందుకనే వేసాను. ఇంకా అది రెడీ అయిపోయిన తర్వాత ఇంక ఇద్దరిని కూర్చోబెట్టి అయితే ఉప్మా అయితే తినిపించాను. అయితే ఫస్ట్ టీవీ పెడుతున్నాను అనమాట. టీవీ చూస్తుంది అనుకోండి, ఇంకా అదొద్దు ఇదొద్దు అని అనదు, ఇంకా టీవీ చూస్తూ తింటుంది. దాంట్లో ఇన్ఫోబెల్ రైమ్స్ ఉంటాయి కదా, అవి ఒకటి, మారల్ స్టోరీస్ ఒకటి బాగా చూస్తుంది అనమాట. ఎక్కువ మెయిన్ ఇన్ఫోబెల్స్ చూస్తూ ఉంటుంది, దాంట్లో స్టోరీస్ వస్తూ ఉంటాయి, రైమ్స్ వస్తూ ఉంటాయి కదా, అవైతే పెడుతున్నాను. కానీ నా టైం బాగాలేదు చూడండి, ఏమైందంటే నెట్ ఏంటో అస్సలు వర్క్ చేయలేదు, మొత్తం అస్సలు డౌన్ అయిపోయింది అనమాట. ఈవెన్ చిన్న షార్ట్ అప్లోడ్ చేద్దామన్నా సరే మొత్తం సిగ్నల్ లేదు, వైఫై కూడా పనిచేయలేదు మరి ఏంటో. ఇంకా అందుకని ఇంకేం చేశానంటే దీంట్లోనే పెన్ డ్రైవ్లో కొన్ని మూవీస్ ఉన్నాయి. అయితే అక్కే అంది కమిటీ కుర్రోళ్ళు కావాలందనమాట. దాంట్లో చిన్నపిల్లలు ఒక సాంగ్ ఉంటుంది కదా, చిన్నపిల్లల సాంగ్, అది బాగా ఇంట్రెస్ట్గా చూస్తుంది, అదైతే కావాలందనమాట. ఇంకా అదైతే పెట్టేసి ఇంకా తినిపించడం అయితే స్టార్ట్ చేశాను. ఈ లోపల ఒక అబ్బాయి వచ్చాడు ట్యూషన్కి, తనతో పాటు ఆదర్శ్ కూర్చుని ఉప్మా అయ్యేలోపు తను కూడా రాసుకుంటున్నాడు. నిన్న నైట్ ఒక న్యూస్ పేపర్ అయితే చదివాను అనమాట, ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి. ఆ న్యూస్ పేపర్లో ఒక హెల్త్ ఇష్యూకి సంబంధించిన ఒక చిన్న మ్యాటర్ అయితే రాశారు. దానిపైన హెడ్డింగ్ ఏంటంటే ప్రజలు అప్రమత్తమై ఉండాలని చెప్పేసి ఉందన్నమాట. సరే ఇదేంటి ఇంత పెద్ద హెడ్డింగ్లో రాశారని చదివాను. అదేంటంటే ఒక అతను థర్టీ త్రీ ఇయర్స్ అనమాట అతనికి. అతను ఉన్నట్టుండి హఠాత్తుగా క్యాన్సర్ అనే జబ్బు వచ్చి చనిపోయాడంట. అయితే క్యాన్సర్ రావడానికి కారణాలు ఏంటి? మామూలుగా అయితే సిగరెట్లు తాగడమో లేకపోతే తాగడం వల్ల లివర్ చెడిపోయో మొత్తం మీద ఇలాగే క్యాన్సర్లు వస్తాయి కదా. అయితే ఇతనికి వచ్చిన క్యాన్సర్ ఏంటంటే తాగడం వల్ల కానీ లేదంటే సిగరెట్లు తాగడం వల్ల మందు తాగడం వల్ల రాలేదంట. అసలు అతనికి ఆ అలవాట్లే లేవంట. అది కూడా మంచి హ్యాబిట్సే ఉన్నాయంట అన్నీ కూడా. మార్నింగ్ లేవడము, ఎక్సర్సైజ్ చేయడం, ఇలాంటి అన్ని మంచి హ్యాబిట్సే ఉన్నాయంట, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవంట. కానీ క్యాన్సర్ వచ్చింది. అయితే ఇది ఎలా వచ్చింది అని చెప్పేసి వీళ్ళు చూస్తారు కదా, పరిశోధనలు చేస్తారు కదా. అలా చేస్తే తన యొక్క డైలీ యాక్టివిటీస్ అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తే ఇంతకీ తను చేసిన పొరపాటు ఏంటంటే ఆ ఒక్క పొరపాటు వల్ల అతను అనుకోకుండా ముప్పై మూడు సంవత్సరాల్లోనే క్యాన్సర్ అనే బారిన పడి చనిపోయాడు అనమాట. ఇంతకీ అతను ఏంటంటే రోజు కంపల్సరీ అతను ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అయితే టీ తాగుతాడంట. టీ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుందా అని మీరు అనుకోవచ్చు. టీ తాగడం వల్ల క్యాన్సర్ రాలేదు, కానీ ఆ టీ అంటే అతను ప్లాస్టిక్ సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా కవర్స్, ఆ కవర్స్లో తెచ్చుకొని ఇంటికి తెచ్చుకొని గ్లాసులో పోసుకొని తాగుతూ ఉండేవాడంట. అలా డైలీ కంపల్సరీ ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ తాగేవాడంట. మామూలుగా అయితే మనం ఇళ్ళల్లో కనుక టీ పెట్టుకుంటే అంత ప్రాబ్లం ఉండదు. మరి అతను ఏదైనా రూమ్లో కానీ లేదంటే అలా ఉండడం వల్ల అనుకుంటాను ప్లాస్టిక్ కవర్లో తెచ్చుకుని ఇంటికి వచ్చిన తర్వాత తాగుతూ ఉండేవాడంట. అలా డైలీ కంపల్సరీ తాగేవాడంట. అలాగే వారానికి కంపల్సరీ టూ టైమ్స్ అయినా బిర్యానీలు తింటా ఉంటాడంట. అది కూడా బిర్యానీలు ఏంటంటే ప్లాస్టిక్ బాక్సుల్లోనూ, తర్వాత సిల్వర్ ఫాయిల్స్ ఉంటాయి కదా, బిర్యానీలు ప్యాక్ చేసి ఇస్తారు కదా, అలాంటి కవర్లోను ప్లాస్టిక్ బాక్స్లోను తెచ్చుకుని వారానికి కంపల్సరీ టూ టైమ్స్ అయితే తినేవాడంట బిర్యానీ. అందువలన అతనికి క్యాన్సర్ అనేది అటాక్ అయిందని చెప్పేసి డాక్టర్స్ అయితే నిర్ధారించారంట. కానీ అది చూడగానే నాకు చాలా భయం వేసింది. అయితే అలా ఇష్యూ అంతా రాసిన తర్వాత కొన్ని మంచి పాయింట్స్ కూడా చెప్పారనమాట మనకి, అంటే ప్రజలకి ఇంకా అప్రమత్తం అవ్వాలి మీరు అని చెప్పేసి. అవి ఏంటంటే ఒకటి మెయిన్ అసలు పూర్తిగా ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయాలంట. ఎందుకంటే ఆ ప్లాస్టిక్లో వేడి పదార్థాలు పెట్టడం వల్ల ప్లాస్టిక్ సంబంధించిన కొన్ని కరిగి ఫుడ్లో కలిసిపోతున్నాయంట. అవి మనం తిన్నప్పుడు ఏమవుతుందంటే అది డైరెక్ట్గా మన స్టొమక్లోకి మనమే పంపించేసుకుంటున్నాం కదా, అక్కడ క్యాన్సర్ స్టార్ట్ అయ్యే అవి ఉంటాయి కదా కణాలు, అవన్నీ కూడా మన బాడీలోకి క్యాన్సర్ని రప్పించి మనం తొందరగా మన లైఫ్ స్పాన్ అనేది తగ్గడానికి ఛాన్సెస్ ఉన్నాయంట. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా పెడతాం కదా, అంటే నాకు ఈ విషయం తెలుసు, కానీ ఎప్పుడైనా బిర్యానీలు తెచ్చుకున్నప్పుడు ప్లాస్టిక్ కవర్స్లోనే కదా వాడు చికెన్ కర్రీ కానీ బిర్యానీ కానీ కడతా ఉంటాడు, అవి డైరెక్ట్గా ఓపెన్ చేసి బౌల్ వేసుకుని తినేస్తూ ఉన్నాం అనమాట. కానీ ఇప్పటి నుంచి అది అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే చూస్తున్న మీరు కూడా ప్లాస్టిక్ని పూర్తిగా అయితే అవాయిడ్ చేయండి. తర్వాత మరి బయటికి వెళ్ళినప్పుడు ఎలా తెచ్చుకోవాలి అంటే బెటర్ ఏంటంటే ఎవరేమనుకుంటున్నారో మాకు అనవసరం, కానీ బాక్సులు పట్టుకెళ్ళి మన స్టీల్ బాక్సులు ఏ ఉంటాయి కదా, ఆ బాక్సులు పట్టుకెళ్ళి దాంట్లో వేయించుకుని తెచ్చుకోవడం బెటర్ ఏమో అని అనిపిస్తుంది నాకు. ఇంకా మీరేమనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ చేయండి. ఇంకా చాలా పాయింట్స్ రాశారు కానీ అన్ని పాయింట్స్ గుర్తులేవు, కొన్ని కొన్ని పాయింట్స్ మాత్రమే మెయిన్గా గుర్తున్నాయన్నమాట. ఇంకా గొంతు అయితే బాగోలేదు కదా, అందుకని ఏం చేస్తానంటే ట్యూషన్ అయిన తర్వాత ఇంకా ఆదర్శ నేనైతే ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకోవడానికి బయటకైతే వచ్చాము. మా ఇంటి దగ్గరనే బయటకు వచ్చిన తర్వాత రోడ్ క్రాస్ చేసిన తర్వాత ఇక్కడ మెడ్ ప్లస్ ఉందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాము అని చెప్పేసి ఇంకా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ మొత్తం నాలుగు ట్యాబ్లెట్లు అయితే తీసుకున్నారు. రెండు రోజులు వాడమన్నారు. మార్నింగ్ టైం ఒకటి, అదే మార్నింగ్ రెండు, ఈవినింగ్ రెండు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ రెండు, ఈవినింగ్ రెండు, అలా అయితే తీసుకోమన్నారనమాట. సరే అని తీసుకున్న ఇవి వచ్చేసి ఇలాగా ఫిఫ్టీ త్రీ రూపీస్ అయితే తీసుకున్నారు మెడ్ ప్లస్లో. బాగా తగ్గుతాయి అన్నారనమాట. అంటే నేను మామూలుగా అయితే మిరియాల పాలది తాగుదాం అనుకున్నాను, అది స్లోగా తగ్గుతుంది కదా, కానీ మనం మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ స్కూల్లోకి వెళ్ళి అరవాలి కదా, సో ఇంకా గొంతు అయితే పనిచేయదు, ఇంకా అలా ఉంటే ఇంక మొత్తం పోద్దని చెప్పేసి భయం వేసి ట్యాబ్లెట్లు అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు ట్యాబ్లెట్లు అయితే వేసేసుకుని ఇంకా ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఇంకా ట్యూషన్ పిల్లలు వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళారు. ఇప్పుడు చూడండి రోడ్ అంతా కూడా ఖాళీగా ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు క్వార్టర్ టు టెన్ అలా అవుతుంది అనమాట నైట్, అందుకని పెద్దగా రద్దీగా ఏమీ లేదు. ఇంకా తీసుకుని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తే ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ ఇంకా గ్రో అవుతుంది.